హాయ్ అండి, welcome to Aha kitchen. నేను మీ అనురాధ. ఇది palakura ulli karam. చాలా రుచిగా ఉండే ఈ palakura ulli karam ఎలా చేసుకోవాలో చూడండి. ముందుగా దీనికోసం ఒక పెద్ద ఉల్లిపాయని, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోండి, ఒక 2 పచ్చిమిర్చి. ఇప్పుడు ఉల్లిపాయని చిన్నగా ముక్కలు కట్ చేసుకుని ఒక పెద్ద ఉల్లిపాయని వేసుకోండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఈ అమెరికాలో వెల్లుల్లి రెబ్బలు చాలా పెద్ద పెద్దగా ఉంటాయి, అందుకని నేను ఇక్కడ 4 వేస్తున్నాను. ఇవి ఇండియాలో ఉన్నాయి అయితే ఒక 7-8 వేయండి. ఇప్పుడు 2 పచ్చిమిర్చి కూడా వేసుకోండి. తర్వాత మన కూరకు తగ్గట్టుగా ఒక స్పూన్ కారం కూడా వేసుకోండి. తర్వాత పాలకూరలో కొంచెం ఉప్పు తక్కువ పడుతుంది కాబట్టి ఒక అర స్పూన్ కారం ఉప్పు వేసుకోండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. వీటన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి ఇలాగా. తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక 4-5 స్పూన్లు నూనె వేసుకొని ఇలా తాలింపు దినుసులన్నీ వేసుకోండి. ఈ దినుసులన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న ఈ ఉల్లికారాన్ని అంతటినీ వేసుకొని చక్కగా నూనె తేలే వరకు వేపుకోండి. ఈ ఉల్లికారం వేపుకోవటంలోనే ఈ కూర రుచి అంతా ఉంటుంది. ఈ ఉల్లిపాయ బాగా వేగాలి. తర్వాత అమెరికాలో పాలకూర ఇలాగా ఆకులన్నీ నీట్గా కడిగి కట్ చేసి ఇలా ప్యాకెట్స్లో ఉంచుతారు. ఇప్పుడు ఈ పాలకూరని మనం సన్నగా ముక్కలు కట్ చేసుకుందాం. నేను పాలకూరలో అందరూ టమాటా వేయరు, కొంతమంది, నేను టమాటా కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కారం వేగిన తర్వాత ఒక టమాటాను కూడా కట్ చేసి వేసుకుందాం. పాలకూరని ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఈ వేగుతున్న ఉల్లికారంలో ఒక టమాటో కూడా వేసుకున్నాం, చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటో కూడా మగ్గేటట్టుగా మూత పెట్టుకొని టమాటో పూర్తిగా మగ్గేట్టుగా వేయించుకోండి. ఇదిగో టమాటో పూర్తిగా మగ్గింది. ఇప్పుడు దీనిలోకి కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, ఒక అర స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. వేసుకొని వీటన్నింటిని కూడా బాగా కలుపుకొని తరిగి ఉంచుకున్న పాలకూర అంతటిని వేసుకోండి. పాలకూరని కడిగితే మినిమం గంట 2 గంటల తర్వాత ఇలా కూర చేసుకుంటే పాలకూరలో నుంచి నీరు రాకుండా ఉంటుంది.
ఆకు చక్కగా వేగుతుంది. ఇప్పుడు చూశారు కదా, పెద్దగా నీరు రాకుండా ఆకంతా చక్కగా వేగింది. ఈ ఆకంతా మెత్తబడే వరకు వేయించుకుంటే కనుక చాలా రుచిగా ఉంటుంది. దీనిలో ముందు మాత్రం పాలకూరలో కాస్త ఉప్పు తక్కువ పడుతుంది. ముందే ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు. ఇదంతా వేగిన తర్వాత లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకోండి ఉప్పుని. చూశారు కదా, ఇంకా పాలకూర అంతా మెత్తబడిపోయింది. ఇలా అంతా వేగించి బాగా దగ్గర పడిన తర్వాత దీన్ని మనం డిష్ అవుట్ చేసుకుందాం. ఈ పాలకూర ఉల్లికారం చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇదిగో అంతా చక్కగా వేగిపోయింది. అన్నంలోకి చపాతీలోకైనా సరే చాలా రుచిగా ఉంటుంది. ఈ పాలకూర ఉల్లికారం కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.